హలో అండి, చూస్తున్నారా పచ్చళ్ళు? పావు కేజీలు, కేజీలు, అర కేజీలు కూడా ఉన్నాయి. పెట్టలేదు, పెట్టాలి. ఇవి ఇప్పుడు ప్యాకింగ్ అనమాట, వెళ్తున్నాయి, షాప్కి వెళ్తున్నాయండి ఇవి. ప్యాకెట్లు కూడా ప్యాకింగ్ అయిపోయినాయి, అవి కూడా ఉన్నాయి. ప్యాకెట్ల ప్యాకింగు, ఈ డబ్బాల ప్యాకింగు. సరే, కనబడుతుందా మీకు? ఇది చికెన్ పచ్చడి అండి. ఇది చికెన్ పచ్చడి, ఇది రొయ్యల పచ్చడి. చూసారా? హాల్ పచ్చట్లు, హాల్ రకాల పచ్చట్లు ఇవన్నీ. మొత్తం 10 రకాలండి. ఇంకా 2 రకాలు ఉన్నాయి, 2 రకాల 3 రకాలు ఉన్నాయి, పెట్టలేదు, పెట్టాలి, పెడతాను.